ఉత్తరప్రదేశ్లోని 10వ తరగతి బోర్డు పరీక్షల్లో 98.5% స్కోరు సాధించిన ప్రాచీ నిగమ్ అనే బాలికకు సంబంధించిన వార్త నెట్టింట బాగా వైరల్గా మారింది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రాచీ నిగమ్ అనే బాలిక ఫోటో వైరల్గా మార్చారు. ఎందుకు అనే విషయానికి వస్తే, ఆమె ఇంత సక్సెస్ సాధించిన తర్వాత కూడా ఆమెను ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, just based on the looks. ఇది కొంతమంది మనుషుల వికృత పోకడకు అద్దం పడతా ఉంది. ప్రాచీ నిగమ్ అనే ఈ బాలిక పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ను కలిగి ఉంది. PCOS అంటారు కదా, దాని బారిన పడింది. ముఖంపై వెంట్రుకలు అధికంగా పెరుగుతూ ఉంటాయి కొంతమందికి PCOS బారిన పడిన వారికి. అండాశయాలు అసాధారణ మొత్తంలో ఆండ్రోజన్లను ఉత్పత్తి చేసే పరిస్థితిని, పురుషుల సెక్స్ హార్మోన్లను కూడా పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అని అంటారు. ఈ సమస్య యుక్త వయసులో కనిపిస్తుంది. దీని కారణంగా పురుషులకు మీసం వచ్చినట్లుగా స్త్రీలకు కూడా మీసం పెరుగుతుంది. అయితే తనకున్నటువంటి ఈ అవస్థను కూడా అవరోధంగా భావించకుండా, చుట్టూతా ఉన్నటువంటి వికృత జనం చేస్తున్న అవహేళనల్ని పట్టించుకోకుండా ముందుకు సాగుతూ ఈరోజు ప్రతిభకు కొలమానం అందం కాదు అని నిరూపించింది ఈ బాలిక. 98.5% స్కోర్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. తనకి చాలామంది నెటిజన్లు బాసటగా నిలుస్తూ ఉన్నారు. ధైర్యంగా ఉండు, నీ దగ్గరికి ఏదో ఒక రోజు ఈ వికృతమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారే, ట్రోల్స్ చేస్తున్నారే, వాళ్ళే ఏదో ఒక సంతకం కోసం వస్తారు, అధికారినిగా ఏదో ఒక రోజు నువ్వు మారుతావు, అప్పుడు తెలిసి వస్తుంది వాళ్ళకి అని చెప్పేసి ధైర్యం ఇస్తున్నారు రకరకాలుగా. కొంతమంది ఇప్పటికీ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. దీని నడుమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి కూడా ఆ బాలిక ఫోటోని మార్చడం వంటిది కూడా చేస్తూ ఉన్నారు. అటు జర్నలిస్టులు కొంతమంది ఆ బాలిక వద్దకు చేరుకొని ఈ విషయం పైన మాట్లాడమని చెప్పారు. అయితే బాలిక చాలా గర్వంగా ఫీల్ అవుతూ తన తల్లిదండ్రులకు పేరు తెచ్చే పని చేస్తాను, నేను ఇంజనీర్ అవుతాను అని చెప్పడమే కాకుండా ఆ ట్రోల్స్ని కేర్ కూడా చేయట్లేదు. ఇది మనం ఇటువంటి వ్యక్తుల నుంచి నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం.